నమస్తే. bhimavaramexpress వార్తా విశేషాలు. భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన చినమిల్లి వెంకటరాయుడు ఆధ్వర్యంలో నియోజకవర్గ పార్టీ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు ముదునూరు ప్రసాదరాజు, శాసనమండలి సభ్యుడు కౌరు శ్రీనివాస్, పార్లమెంటు ఇన్ఛార్జి గూడేరు ఉమాబాల తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకటరాయుడిని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు.
గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు bhimavaram నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నటువంటి గౌరవనీయులు పెద్దలు చినమిల్లి వెంకటరాయుడు గారికి నా తరఫున, వేదిక మీద ఉన్నటువంటి పెద్దల తరఫున, ఇక్కడ విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరి తరఫున కూడా ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.
పలువురు నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని మర్చిపోయి అక్రమ కేసులు బనాయిస్తుందని విమర్శించారు.
ఎందుకంటే bhimavaram నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే చాలా బరువైన నియోజకవర్గం. అందులో ఇప్పుడు bhimavaram జిల్లాగా మారిన తర్వాత bhimavaram హెడ్ క్వార్టర్ సంబంధించినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని గతంలో మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా మోసారు, దానికి తగ్గట్టుగా మరి ఈ నియోజకవర్గాన్ని నడిపించవలసిన బాధ్యత మరి చినమిల్లి గారి మీద ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గ్రామాల వారీగా కానీ, వార్డుల వారీగా కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా సమీక్షతో పనిచేసి రేపు రాబోయే రోజుల్లో 2029లో మళ్ళీ మన bhimavaram నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి మనందరం కూడా కృషి చేయవలసిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వెంకటరాయుడు గారిని నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించినందుకు హృదయపూర్వకంగా పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియపరచుకుంటా ఉన్నా.
ఎందుకంటే సంవత్సరం అయింది ఎన్నికలు అయ్యి ప్రభుత్వం ఏర్పడి, ఇదిగో అదిగో అనేటప్పటికీ సంవత్సరం గడిచిపోయింది. కానీ ఈ సంవత్సరం ఈ పరిపాలన, ఈ ప్రభుత్వం విధానాలు చూస్తుంటే మళ్ళీ ఏదో పాత రోజులు గుర్తొస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన ప్రజల కోసం, పేదల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం అహర్నిశలు సంక్షేమానికే ఖర్చు పెట్టుకున్నాం. ఇలా మీటింగ్ పెట్టుకుంటే ఆడవాళ్ళు కూర్చుంటే ఇప్పుడు చిరునవ్వులు లేవు. గతంలో మీటింగ్ అంటే ఏదో పండగ జరిగింది. ఆ అసలు పండగ అమ్మఒడా, చేయూత, కాపునేస్తమా, ఇప్పుడు ఆ పండగలు లేవు. సహజంగా ఆశపడటం మానవ సహజం. పెట్టేవాడు కన్నా 4 రెట్లు ఎక్కువ పెడతానంటే ఆశపడతాం, మోసం. ఎందుకంటే చంద్రబాబు గారి నైజం ఈ సంవత్సర పరిపాలన గతంలో కూడా ఇలాగే మనం మోసపోయాం. ఎన్నికల ముందు ఒక మాట ఇస్తే అది భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావించేవాడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఎన్నికలు అయిన తర్వాత మేనిఫెస్టో కనపడదు చంద్రబాబు నాయుడు గారి నైజం. ఆయన 99లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేసి అధికారంలోకి వచ్చాడు. 10 సంవత్సరాలు మళ్ళీ ప్రజలు అధికారం ఇవ్వలేదు. 99 తర్వాత 2019 దాకా చంద్రబాబు నాయుడు గారు 10 ఏళ్ళు అవకాశం ఇవ్వలేదు. మళ్ళీ 2019లో మళ్ళీ గెలిచాడు. 5 సంవత్సరాలు చూశారు, మళ్ళీ 5 సంవత్సరాలు అధికారం ఇవ్వలేదు. ఈ 2 సార్లు ఆయన గెలిచినప్పుడు ఒక్కడు సింగిల్ ఎప్పుడు పోటీ చేయలేదు. ఏ ఏ రాజకీయ పార్టీలతో కలిపి పోటీ చేసి అధికారంలోకి వచ్చాడు. మోసం మాటలు చెప్పేవాడు. ఎన్నికలయ్యే సంవత్సరం దాటికే తెలిసిపోయేది ఆయన సంగతి ఏంటో, మళ్ళీ ఓడింది. మరి మొన్న కూడా అలాగే ఈ సంవత్సరం చూస్తే ఎన్నో హామీలు ఇచ్చాడు. సంపద సృష్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి కాదు, ఒక్కింట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎన్ని హామీలు ఇచ్చారో మీకే తెలుసు. కానీ ఈ సంవత్సర కాలంలో ఆయన ఇచ్చినటువంటి హామీ అమలు చేయడం ఉండేది కదా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేటువంటి కార్యక్రమాలన్నీ ఇవాళ ఆరోగ్యశ్రీ ఆగిపోయింది. ఇంక ఎవరు కట్టినా ఏమేమి ఆగిపోయిందో మనకే చూస్తా ఉన్నాం.
చెప్తున్నాను. అంటే మీరు ఏదో ఆశించినట్టు ఇక్కడ ఏమైనా మసాలా ఏమైనా ఉంటుందని అనుకుంటే ఇక్కడ ఏమీ లేదు కానీ మసాలా నిజంటే మాది కొత్త సంసారం. మేము మంచి చేత మాట్లాడుకుంటారు కానీ మీకు ఉపయోగపడే న్యూస్ ఏమి ఉండదేమో అనుకుంటా. నిజంటే చాలా మంది విమర్శలుగా కూడా మాట్లాడడం జరిగింది. bhimavaram నియోజకవర్గానికి సమన్వయకర్త లేదు, మనిషి దొరకడం లేదు అని కొంతమంది నాయకులు కానీ పెద్దలు కానీ మాట్లాడటం జరిగింది. నేను నాకు చెప్పిన సమాధానం అని చెప్పి మొన్న కూడా చెప్పినట్టున్నాను. అసలు bhimavaram నియోజకవర్గానికి సమన్వయకర్త అక్కర్లేదు. ఎందుకంటే ఎంతమంది bhimavaram నియోజకవర్గంలో 2 మండలాలు, 225 50 గ్రామాలు, 39 వార్డులు, 39 వార్డులలో వార్డు కమిటీలు, 50 గ్రామాల్లో 50 గ్రామ కమిటీలు, వివిధ వివిధ విభాగాల సభ్యులు అందరి మధ్య కూడా ఒక్కరి మధ్య లేకుండా ప్రతి ఒక్కరి మధ్య కూడా పూర్తి సమన్వయం ఉంది. కాబట్టి ఇంతకాలం సమన్వయ కమిటీ లేదే కాదు అని చెప్పినా కూడా ఒక్క పిలుపు పిలిస్తే ఇవాళ ఇంతమంది జనం రాగలిగారంటే ఖచ్చితంగా భీమవరం నియోజకవర్గ కార్యకర్తలకి మధ్య ఉన్నటువంటి అన్యోన్యతకి ఇంకా వేరే నిదర్శనం అక్కర్లేదని చెప్పి సర్వముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాధ్యత నాకు అప్పచెప్పినప్పుడు కొంచెం తడబడ్డాను. ఏంటంటే ఇదంతా ఏమైనా చేయాలి, గమరగమరం అవుతుంది, మనం దీన్ని వచ్చే వాళ్ళ అయినా పెట్టగలవా లేదా ఏంటనేది. అయితే రాత్రి నుంచి నా పూర్తిగా నమ్మకం చేసింది. ఎలా నమ్మకం వచ్చిందంటే రాత్రి 1 గంటన్నరకే మన మిత్రులు కొంచెం ఫోన్ చేశారు, రాయుడు గారు మొత్తం మన ప్రాంతం అన్ని ఓడ చేసిన మున్సిపాలిటీ వాళ్ళు వ్యాపారం కట్టిపోతారు మీరు అర్జెంట్ గారు అని. సరే నేను గబగబా వేసి ఎవరికో పిలిచి డ్రైవర్ మోటార్ సైకిల్ చేసి నేను పోలీసు పంపు సెంటర్కి వచ్చేసరికి ఒక 10 నిమిషాల్లో 152 మంది కార్యకర్తలు అందరూ అక్కడ కూడుకోవడం జరిగింది. అంటే ఇది పార్టీ మీద ఎంత అభిమానం ఉందో, కార్యకర్త అనేటువంటి వారికి ఎంత పొట్టుంది అనేటువంటి దానికి వేరే నిదర్శనం అక్కర్లా. అంచేత రాయడానికి గారు గొప్పవాడు ఎవరో వచ్చి ఊరబడవలసిన అవసరం లేదు. ప్రతి కార్యకర్త కూడా రేపు 29 నాటికి ఒక సైనికుడిగా విజయం సాధించడం కోసం ఒక సైనికుడిగా పనిచేయటానికి భీమవరం కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు భీమవరంలో మంచి మెజారిటీ తీసుకొచ్చి అప్పచెప్పాలనే చెప్పే ఆలోచన ఉన్నారో దాన్ని ప్రతి కార్యకర్త కూడా ఒక కానుకగా ఈ భీమవరం నియోజకవర్గం 2029లో అత్యధిక మెజార్టీతోటి మరి నెగ్గించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వడానికి ప్రతి కార్యకర్త కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఇంకా మాట మన యొక్క విషయాలు మాట్లాడవలసి వస్తే మన కార్యకర్తలందరూ కూడా ఇంకా రేపటి నుంచి మనం హోంవర్క్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఏదైతే పైనుంచి ఆదేశాలు ఉన్నాయో మరి మనం ఇప్పుడు పెద్దలుగా పరిచయం చేశారు.
మండల కమిటీలు, పట్టణ కమిటీల వరకు కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఎంపిక చేస్తే గ్రామ కమిటీ ఏర్పాటు చేసే అవసరం ఉంది, అలాగే వార్డు కమిటీలు ఏర్పాటు చేసే అవసరం ఉంది, అలాగే వివిధ సంస్థల యొక్క ఆ సంస్థల యొక్క సభ్యులందరూ కూడా మనం ఏర్పాటు చేస్తాం. సంస్థలు అంటే సంస్థల యొక్క వివిధ విభాగాల యొక్క సంస్థ విభాగాలన్నీ కూడా పూర్తి చేసే అవసరం ఉంది. కాబట్టి అవన్నీ కూడా మనం కార్యాచరణ నిర్వహించి త్వరలోనే మొదలు పెట్టుకుంటారని మనం సిద్ధంగా ఉండాలని చెప్పి భావిస్తూ, మరి bhimavaram విషయానికి వచ్చినప్పుడు పశ్చిమ గోదావరి విషయాన్ని ఇవాళ ఒక 80 ట్రైన్ ఉంది. bhimavaram లో రోజుకి ఒక 30-40 లారీలు చెత్త డంపింగ్ యార్డ్ చెత్త పట్టేసి bhimavaram ట్రైన్ ని పూర్తిగా ఆ చెత్తతో నింపేయడం జరుగుతూ ఉన్నదా. మరి ఏదైనా రేపు వరదొస్తే bhimavaram కూడా ఆ 80 మరి కిందకి వరద ఎలాగా పూర్తిగా bhimavaram కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. మరి ఏదైతే సభ్యులు చెబుతూ ఉన్నారో కూటమి ప్రభుత్వం మరి వాళ్ళ కళ్ళ కనబడుతుందో లేదో నాకు తెలియదు. కానీ మనందరం కూడా రేపటి నుంచి ఇటువంటి విషయాల మీద మరి వాళ్ళని జోడేయడానికి మనం ఏదైతే నిద్ర ఉపయోగించి మేలుకోవాల్సిన అవసరం మనకు ఉంది కనుక రేపు పూర్తిగా మనందరూ కూడా ఆ కార్యక్రమం మీద ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఎప్పటి నుంచో ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత ఏర్పాటు చేసినటువంటి 4 వంతెనలు ఉన్నాయి. ఇవాళ కూడా ఎక్కువ చేయలేరు. ట్రాఫిక్ సమస్య ఎంత ఇబ్బందికరంగా ఉందంటే మరి అక్కడ గుర్తు 1 టౌన్ నుంచి 2 టౌన్, 2 టౌన్ నుంచి 1 టౌన్కి వెళ్ళాలంటే నరకం వస్తారు ప్రజలందరూ. మరి అది వాళ్ళకు పడుతుందో లేదో అర్థం కావట్లేదు. మరి ఎన్నో కొత్త బ్రిడ్జిలు వేయలేకపోయినా ఎన్నో బ్రిడ్జిలకి అప్రోచ్ చేస్తే మనకు కొంత ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. అది కూడా వాళ్ళ పట్టలేదు కనుక మరి ఈ పత్రికా విలేకరులందరూ కూడా నేను చెప్తా ఉన్నాను, మీరు అటువంటి విషయాల మీద మీరు కాన్ఫరెన్స్ చేస్తూ ఆ నిద్రావస్థలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా మేలుకొల్పాలని చెప్పేసి పత్రికా మిత్రులు కూడా కోరుతా ఉన్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నా విషయాన్ని వచ్చినప్పటికీ ఏం చెప్పండి చెప్తున్నారు, ఎవరికైనా కష్టపడేటువంటి వారికి ఎంతో మంది అందరికీ కూడా గుర్తింపు అంటూ ఉంటుంది. ఇవాళ నేను మీ అందరి మధ్యన నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే గతంలో ఎవరైతే కష్టపడి పనిచేశారో ఆ సేవలన్నీ గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ స్థానం కల్పించారు కనుక మీ అందరూ కూడా వారికి చేదోడు వాదోడుగా ఉండి నన్ను ముందుకు నడిపించాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు మీద ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.